ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత బస్సు ప్రయాణ పథకం ప్రస్తుతం విస్తృత చర్చకు దారితీస్తోంది. ముఖ్యంగా మహిళల కోసం ప్రారంభించిన ఈ సదుపాయం చాలా మందికి ప్రయోజనకరంగా మారింది. అయితే కొంతమంది దీన్ని సరదా కోసం వినియోగిస్తూ రీల్స్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఇటీవల అనంతపురం జిల్లాలో ఓ మహిళ చేసిన రీల్స్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆమె బస్సులో కూర్చుని మాట్లాడుతూ అమ్మకు కావలసిన కట్టుపొడి ఆకులు తీసుకెళ్లడానికి ఫ్రీగా తాడిపత్రి నుంచి అనంతపురానికి వచ్చాను అని చెప్పడం విశేషం. దీనిని చూసిన నెటిజన్లు విభిన్నంగా స్పందిస్తున్నారు. కొంతమంది దీన్ని సరదాగా తీసుకుంటూ లైక్లు, షేర్లు చేస్తుండగా మరికొందరు మాత్రం సీరియస్ గా రియాక్ట్ అవుతున్నారు. ఉచిత బస్సు సౌకర్యాన్ని అవసరాల కోసం వినియోగించుకోవాలి, సరదా కోసం దుర్వినియోగం చేయవద్దని వ్యాఖ్యానిస్తున్నారు. ప్రభుత్వం అందిస్తున్న ఈ ఫ్రీ బస్ పథకం నిజంగా పేద మహిళలకు, విద్యార్థినులకు, ఉద్యోగాలకు వెళ్లే వారికి పెద్ద సహాయంగా మారుతోంది. అయితే దీన్ని వినోదం కోసం వాడటం కన్నా అవసరాల కోసం ఉపయోగించడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు.
మా నీకోసమే మా అనంతపురం పోతున్నా. ఫ్రీ బస్ కదా, నేను నమ్మలేదు కదా, ఫ్రీ బస్ లోపలికి పోతాను చూడు. ఆకులు, ఒక్క పేర్లు, కట్ల పొడి అన్ని తెచ్చేకి నీ కోసమే అనంతపురం పోతున్నా, తీసుకొని వస్తా మమ్మీ, సరేనా? వచ్చాను. మా నీ కోసమే మా కట్ల పొడి, నీకు అనంతపురం చాలా ఇష్టం అంటావు కదా, కట్ల పొడి, ఆకులు, ఒక్క పేర్లు అన్ని తీసుకొని వచ్చి ఫ్రీ బస్ ఆధార్ ఉంటే పోలమా చాలా అంతే. నువ్వు అన్నావు కదా నేను చదువుకోవాలని, నాకు తెలియదు నిజమేనా అని. నిజంగా బస్సు బస్సు దగ్గర ఉన్నా, బస్సు లోపల పోతున్నాను చూడు, నువ్వు నమ్ముతావు కదా, నీకోసమే అనంతపురం పోతున్నా.